ఇంకో తిరుమలగిరి కాలనీలో మార్కెట్ అవుతుంది ఫ్రెండ్స్. ఇట్లా బస్సు వెళ్తుంది, గంట సేపు అవుతుంది. ఫుల్ ట్రాఫిక్ చూడండి ఎట్లుందో, మస్తు ట్రాఫిక్ ఉంది అసలు. ఇక కూరగాయలు కొనే వాళ్ళు వస్తుర్రు బాగా. అసలు పోవడానికి ప్లేస్ లేక మొత్తం బండ్లన్నీ నిలిచిపోయినాయి అట్లనే. ఇప్పుడు మెల్లగా కదులుతుంది బస్సు అయితే. మొత్తం అన్ని రకాల కూరగాయలు అన్నీ అమ్ముతారు ఇక్కడ. ఇప్పుడైతే మెల్లగా బస్సు అయితే వెళ్తుంది. ఇంకా అమ్మాయ నయమైంది అనుకోవాలి. మొత్తం కూరగాయల మార్కెటే. మళ్ళా ట్రాఫిక్ జామ్ అయింది. మాకైతే బస్సులో కూర్చొని ఆష్టకు వస్తుంది ఫ్రెండ్స్. ఇక మా ఆయన అయితే ఇక నిద్రనే పోతాండు. ఇక మా లెవిన్ అయితే గేమే ఆడుతుండు. నేనైతే ఇక్కడ కూర్చున్నా సప్పుడేక. పెద్ద కట్ట కొత్తిమీర కట్ట పది రూపాయలకి ఇస్తాడంట అంకుల్. కూరగాయలు అయితే మంచిగా ఉన్నాయి ఫ్రెష్గా. ఇప్పటిదాకా ఫుల్ వర్షం పడ్డది, వర్షంకంతా నాన్నాయి మంచిగా. ఇక నాని ఫ్రెష్గా ఉన్నాయి. ఇక్కడ గాజులు ఉన్నాయి, గాజుల బండి, ఉల్లిగడ్డలు అన్ని రకాలు ఉన్నాయి. ఇక కూరగాయల మార్కెట్ అయితే అయిపోయింది ఫ్రెండ్స్. ఇక మేమైతే వెళ్తున్నాం. ట్రాఫిక్ జామ్ జర తక్కువైంది. సరేనా అండి, బాయ్ ఫ్రెండ్స్. ఇగో ఇక్కడైతే ఎవరిదో పెళ్ళి అవుతుంది. ఇగో ఫంక్షన్ హాల్ చూడండి బాగుంది. సరే ఫ్రెండ్స్, బాయ్ అండి.